తులసి ఒడిలో పడుకొని ఖుషి పాప నిద్రపోతూ ఉంటుంది. నా వల్ల ఈ ఇంట్లో ఎవరికీ కూడా మనశ్శాంతి అన్నదే లేకుండా అయిపోయింది. ఇక నా వల్ల, నా తాళి వల్ల ఈ ఇంట్లో వాళ్ళకి ఎవరికీ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అని తులసి ఒక నిర్ణయం తీసేసుకుంటుంది. అందరూ నిద్రపోయిన తర్వాత లక్ష్మీ శ్రీనివాస్ కూడా గదిలో నిద్రపోతూ ఉంటారు. అప్పుడే తులసి వాళ్ళ గదికి వచ్చి వాళ్ళ నాన్న అమ్మ కాళ్ళు పట్టుకొని, అమ్మ నాన్న నన్ను క్షమించండి, ఇక మీదట నా వల్ల మీరెవరూ కూడా బాధపడకూడదు, అందుకే నేను ఇంటి నుండి వెళ్ళిపోతున్నాను అని. నా నిర్ణయం వల్ల నేను దూరం అవటం వల్ల మీరు చాలా బాధపడతారు, నేను ప్రాణాలతో ఉండదలుచుకోలేదు, అందుకే నేను వెళ్ళిపోతున్నాను అని అనుకుంటూ ఏడుస్తూ ఇండ్లు విడిచి వెళ్ళిపోతుంది. తెల్లవారగానే ఖుషి పాప లక్ష్మి దగ్గరికి వచ్చి తులసి కనిపించటం లేదని చెప్పటంతో, ఏం మాట్లాడుతున్నావు తల్లి, తులసి కనిపించటం లేదా అని శ్రీనివాస్కి రాముకి అందరికీ చెప్తుంది. సంతోష్ మాత్రం చాలా సంతోషంగా, ఏంటి తులసి కనిపించటం లేదా, ఇది నిజంగా నిజమేనా అని అడుగుతూ ఉంటాడు. తరువాత శ్రీనివాస్ రాము ఊరంతా వెతికి వస్తారు. ఏమండి తులసి జాడ ఏమైనా తెలిసిందా అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లేదు లక్ష్మి, రాము అంతటా వెతికి చూశాడు, ఎక్కడ ఎవరూ కూడా తులసిని చూడలేదనే చెప్తున్నారు అని శ్రీనివాస్ బాధపడుతూ ఉంటే లక్ష్మీ వాణి అందరూ బాధపడుతూ ఉంటారు. మరి తులసి ఎక్కడికి వెళ్ళింది, తులసిని ఇప్పుడు సిద్ధునే కాపాడతాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.